శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నాకు master cvv ప్రార్థనా ఉపదేశము అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పంతొమ్మిది వందల అరవై రెండు జులై నెలలో మా మిత్రుడు గోపిరెడ్డి తన తమ్ముని అనారోగ్యమునకు చికిత్సకై మాస్టర్ గారి వద్దకు గుంటూరు వెళ్ళెను. మాస్టర్ గారు అతని తమ్మునికి హోమియో మందు సూచించిరి. దానితో పాటు ఒక కాగితంపై మూడు ప్రేయర్లు రాసి ఇచ్చిరి. ప్రతిదానిలోనూ master cvv నమస్కారంస్ అనుసంధింపబడి ఉన్నది. ఈ మూడు ప్రార్థనలను స్వయముగా మాస్టర్ గారే గోపిరెడ్డికి ఉపదేశించిరి. అవి వ్రాయబడిన కాగితమును నాకిచ్చి ఆ విధముగా ప్రతిదినము ఉదయ సాయంకాలములందు ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఉచ్చరించి మాస్టర్గా cvv గారికి హృదయము అర్పించి కనులు మూసుకొని కూర్చుండుమని నాకు చెప్పుమని శ్రీవారు ఆదేశించిరి. ప్రతి ప్రార్థన అనంతరము ఒక అరగంట సేపు అట్లు కనులు మూయుడని వారి సూచన. నేను ఒకరోజు సాయంకాలము ఆరున్నర గంటలకే శ్రీమతి దిడుగు లక్ష్మీ నరసమ్మ గారి ఇంటిలో ఉండి ఆమె master cvv గారిని గూర్చి చేయుచున్న సంభాషణలను వినుచుండగా, అదియు మదర్ గారి చరణస్పర్శచే పునీతమైన దివ్య స్థలియందు నిలుచుండి ఉండగా గోపిరెడ్డి నా వద్దకు వచ్చెను. తన ఇంటికి కూడా పోకుండా ముందుగా మా ఇంటికి వచ్చెనట. నేను ఫలానా వారింట ఉన్నానని తెలిసి తమ్మునితో కలిసి ఇచ్చటకు వచ్చెను. మాస్టర్ గారు సూచించిన అంశములన్నీ నాకు తూచా తప్పక చెప్పి వారిచ్చిన కాగితము నా చేతికి అందించెను. మరియు ఈ నడుమ మాస్టర్ గారు గుంటూరులో అగ్రహారములో ఏడుగొందుల సందులో ఒక ఇంటి మేడపై ప్రతిరోజు సాయంకాలము కొందరు సాధకులచే ఈ cvv గారి యోగ ప్రార్థనా ధ్యానములను అనుష్ఠింపచేయుచున్నారనియూ తెలిపెను. అనగా అష్టగ్రహ కూటమి నాటి దివ్య సన్నివేశానంతరము మాస్టర్ గారు cvv గారి ప్రార్థనలను సాధకులకు ఉపదేశించుట ఆరంభించుట జరిగినది. ఆ మొదటి గణమున నేను లేను.
శ్రీ ఎడవల్లి రాఘవరావు, శ్రీ నీలంరాజు కోటేశ్వరరావు, శ్రీ వెంకట సుబ్బయ్య, శ్రీ లక్ష్మీపతిరాజు, శ్రీ చింతలపాటి ప్రభాకర శాస్త్రి, శ్రీ సుబ్బారావు మేస్త్రి మున్నగువారు కలరు. తర్వాత గోపిరెడ్డియు ఆ పైన నేనును ఆ బృందమున చేరితిమి. ఖచ్చితముగా దిడుగు లక్ష్మీ నరసింహ గారు master cvv గారిని కూర్చి నాకు చెప్పుచున్న సమయమునందే గోపిరెడ్డి నన్ను కలిసి ప్రేయర్లు రాసి మాస్టర్ గారిచ్చిన కాగితమును నాకు అందజేయుట జరిగినది. ఇది యాదృచ్ఛికము కాదు, శ్రీవారి దివ్య సంకల్పమగుట స్పష్టము. నాకు లక్ష్మీ నరసమ్మ గారి ఆశీస్సులు లభించినవి. నేనిక ప్రేయరు చేయుట ఆరంభించి తిని. ప్రతి ఆదివారము నేను గురజాలకు ఒక మైలు దూరమున కల పల్లిగుంతకు వెళ్ళి మిత్రుడు దిడుగు సీతాపతిరావు గారింట ప్రార్థన, ప్రవచనము, సంకీర్తనము సాగించుచుంటిని. అప్పటి కాలమున సీతాపతిరావు ఖమ్మములో ఉద్యోగం చేయుచుండెను. అతని తల్లి దిడుగు కమలమ్మ గారు వాత్సల్య స్నిగ్ధమూర్తి, నిర్మల చరిత్ర, దైవభక్తురాలు. ఆమె నన్ను కన్న కొమరుని వలె ఆదరించినది. ఆమె స్వయముగా దిడుగు లక్ష్మీ నరసమ్మ గారి చెల్లెలే. ఆమె కుటుంబ సభ్యులే కాక కొందరితరులను ఈ ప్రార్థనలో పాల్గొనుచుండిరి. ముఖ్యముగా దిడుగు సీతాకాంతయ్యయు, జాస్తి వెంకయ్యయు, నేను, గోపిరెడ్డి వీరిరువురును కలిసి వెరసి నల్వురము పరమమిత్రులమై ఎప్పుడునూ కలిసి చరించెడివారము. ప్రతి ఆదివారము ఉదయము మేము గురజాల్లో బయలుదేరి గోపిరెడ్డి గ్రామముగు జంగమేశ్వరపురమును చేరి అచట కొలనులో స్నానమాడి శివుని సేవించి గోపిరెడ్డి గారింట పాలు స్వీకరించి పల్లిగుంత చేరెడివారము. ప్రార్థనలలో ప్రజ్ఞ హాయిననుభవింపసాగెను అని అంటూ ఉన్నారండి. అంటే cvv గారి ప్రార్థన ఉపదేశము అనేటువంటిది ఆ రకంగా మాస్టర్ గారి నుంచి నాకు అందినది అని చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు. తర్వాత కుటుంబ విషయము అని ఇంకో అంశాన్ని తెలియచేస్తూ ఉన్నారండి. పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబరులో కాబోలు మా రెండవ బావగారికి క్షయవ్యాధి ముదిరినది. ఇంతకు పూర్వం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇతనిని ఈ విషయమై మాస్టర్ గారు హెచ్చరించి ఉండిరని నేను తెలిపి తిని.
అతని చికిత్సకు వలయు పైకమును సమకూర్చుట నా కర్తవ్యమేమో అనిపించినది. ఆ పైకము నా వద్ద ఏమాత్రమూ లేదు. గురజాలలో మా ఇంటిలో కొంత భాగము అమ్ముటయే పరిష్కారము. నేను గుంటూరు వచ్చి ఉండిన మా పెద్దక్కయ్యకు మాస్టర్ గారిని కలుసుకొని వారి ఆదేశమును గ్రహింపుమని కబురు చేసి తిని. మా పెద్దక్కయ్య వారిని కలిసినది. మాస్టర్ గారు నాకు తన ఆదేశముగా తెలుపుమని దృఢముగా ఇట్లు పలికిరి. మాస్టర్ గారు చెప్పారటండి, పున్నయ్య శాస్త్రి గారికి చెప్పమని చెప్పారట. ఇతడు అంటే వీళ్ళ రెండో బావగారు, పున్నయ్య శాస్త్రి గారు రెండో బావగారండి. ఇతడు వారం రోజుల కన్నా బ్రతకడు. ఇతని రెండు ఊపిరితిత్తులను పూర్తిగా చెడినవి. అతనిపై ఏమాత్రము ఖర్చు పెట్టినను వ్యర్థమే. అతని కొరకు ఏదియు వ్యయము చేయవద్దని నా మాటగా పున్నయ్యకు తెలుపుము. మా పెద్దక్కయ్య నాకు కబురు చేరవేసినది. బావగారి జబ్బునకు నేను ఆవేదన చెందియు చేయునది లేక ఊరకుంటిని. అతని తండ్రి గారు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించెను. అతనికి ఎంతగా చికిత్స చేసినను మెరుగుకు రాలేదు. చివరకు ప్రాణవాయువు పెట్టబడెను. మా అమ్మగారు, మా చిన్నక్క గారు అతనికి సేవ చేసిరి. మాస్టర్ గారు చెప్పినట్లుగా ఖచ్చితముగా ఎనిమిదవ రోజు అతడు ప్రాణము కోల్పోయెను. మాస్టర్ గారు రోగిని చూడనే లేదు. ఇక మా అక్కయ్య ఆమె పిల్లల పోషణ భారము కొంత నేను వహింపవలసి వచ్చినది అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కుటుంబ విషయము అని చెప్పి ఈ విషయాన్ని మనకి తెలియచేశారు. మొదటి సాయన పంచాంగము అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు నాకు ప్రార్థనల విషయమై గోపిరెడ్డి ద్వారా ఇట్లు కబురు చేసిరి. నీవు గుంటూరు వచ్చి పనిబడినచో సాయంకాలము ఆరున్నర గంటల సమయమున ప్రేయరుకు హాజరగునట్లుగా ముందుగా నీ కార్యక్రమమును తయారు చేసుకొనుము. వీలున్నంత వరకు ఆ సమయమునకు రైలులో కానీ బస్సులో కానీ వేరెచ్చట కానీ ఉండక ఇంటి వద్దనే ప్రేయరు గావింపు. ఒకవేళ తప్పనిసరి అయి ప్రయాణ మధ్యమున ఉండవలసి వచ్చినప్పటికీ ప్రేయరు మానవద్దు. ప్రయాణములో కూడా ప్రేయరును చేయము.
అవియు కుదరకున్నచో master cvv గారిని స్మరించి ఇంటికి వచ్చిన తరువాత యథావిధిగా ప్రేయరు చేయము. నేను వారి ఈ సూచనలను అనుసరింపసాగితిని. ప్రేయర్లో పాల్గొనున్నట్లుగానే గుంటూరు వెళ్ళి తిని. మాస్టర్ గారి వద్ద జ్యోతిష్శాస్త్రమున ఆ రోజులలో రోసయ్య గారు అను జిజ్ఞాసువు అధ్యయనముగా గావించెను. ఈయన ఒంగోలు సమీపమున గల ఉప్పుకొండూరు నివాసి. రోసయ్య గారు మాస్టర్ గారి వద్ద సాయన సిద్ధాంతమును అనుసరించి తిథి, నక్షత్ర, యోగ కరణములతోనూ వర్జ్యములతోనూ పంచాంగమును గుణించుట నేర్చెను. ఇతడు శ్రద్ధతో లెక్కలు గట్టి శోభకృత్నామ సంవత్సర పంచాంగమును మొట్టమొదటిసారిగా సాయన సిద్ధాంతమును అనుసరించి మాస్టర్ గారి మార్గదర్శకత్వమున తయారు చేసెను. కానీ దానికి తగు ప్రోత్సాహము లభింపలేదు. మాస్టర్ గారి శిష్యులలో చాలామంది కూడా ఈ పంచాంగపు కాపీలను కొనుటలో సంసిద్ధులు కాలేదని మాస్టర్ గారే నాతో ఒకసారి చెప్పి ఉండిరి. దానితో అట్టి పంచాంగ రచన తర్వాత కొనసాగలేదు. అటుపైన ఇంతవరకును అట్టి పంచాంగము వెలువడలేదు. మాస్టర్ గారు రోసయ్య గారి యొక్క కృషిని, దీక్షను, సమర్థతను, రుజుత్వమును ఎంతయో మెచ్చుకొనిరి. నాతో అతనిని గూర్చి సంభాషించిరి. అంతేకాదు, శ్రీవారు అతని ఆవాసమునకు కూడా వెళ్ళి వచ్చినట్లు తెలియవచ్చినది. అయితే అతనిని నేనెరుగకుండుట నా దురదృష్టం అనంటూ ఈ అంశాన్ని ముగించారండి. ఆ తర్వాత అంశము శ్రీవారి ఒంగోలు యాత్రలు అనే అంశము మనకి చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఆ రోజులలో ధారా రామనాథ శాస్త్రి గారు ఒంగోలులో ఆంధ్రోపన్యాసకులుగా పనిచేయుచుండిరి. మాస్టర్ గారు తరచూ ఒంగోలు వెళ్ళి వచ్చుచుండెడివారు. అచట ప్రార్థనలను నిర్వహించుచుండెడివారు. ధారావారి చొరవతో అచట యోగ కేంద్రం ఒకటి నెలకొనెను. విశేషమేమనగా అంతకు పూర్వమే మాస్టర్ ఎంఎన్ గారు, ఈకే గారు ఈ ఎంఎన్ గారిని చిన్న మాస్టర్ గారు అనేవాళ్ళటండి. కనుక అంతకు పూర్వమే మాస్టర్ ఎంఎన్ గారు అనేక సంవత్సరములు విజయపథమున నడిపిన యోగ కేంద్రము ఒకటి ఒంగోలులో కలదు.
నేను మిత్రుడు గోపిరెడ్డితో కలిసి పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్లో కాబోలు మొదటిసారిగా తిరుపతి సందర్శించి తిని. తర్వాత మాస్టర్ గారిని గుంటూరులో కలిసినప్పుడు ఈ సంగతి తెలిపి తిని. దారిలోనే ఒంగోలు కదా, అసట దిగి ఉండవలసినది అని వారెంతయో నొచ్చుకొనిరి. చిత్రముగా వారును ఆ సమయమున ఒంగోలులో ఉండుట తటస్థించినట్లు గుర్తు. శిష్యుల యొక్క ఆధ్యాత్మిక పురోగతిపై వారికి అంత శ్రద్ధ. నా జీవితంలో ఇది ఎన్నో మార్లు రుజువైనది. ఈ అంశమున శ్రీరామకృష్ణ పరమహంస వారిని శ్రీవారు పోలుదురు. ఎప్పుడైనా వీలు చూచుకొని ఒంగోలు వచ్చి తనతో పాటు ప్రేయర్లలో పాల్గొనమని వారు నాకు సూచించిరి. గురజాల నుండి ఒంగోలుకు దగ్గర దారి ఏది అనియు అడిగిరి. నర్సరావుపేట, చిలకలూరుపేటల మీదుగా అని నేను బదులు చెప్పితిని. గుంటూరు పోనవసరము లేదంటిని. అయితే ఏలనో ఒంగోలు వెళ్ళుట ఆ రోజుల్లో నాకు సాధ్యపడలేదు. శ్రీవారి సంకల్ప బలము ఎట్టిదో కానీ తదనంతర కాలమున నేను ఉద్యోగరీత్యా ఒంగోలుకు సమీపమున గల అద్దంకిలో పనిచేయవలసి వచ్చినది. అదియు ప్రార్థనా సందర్భమున వారి సూచన రాగా దానిని అనుసరించి నేను అద్దంకికి బదిలీకై దరఖాస్తు పెట్టగా ఎట్టి యత్నము లేకయే అది సిద్ధించినది. పంతొమ్మిది వందల ఎనభై తొంభై కాలమది. ఆ రోజుల్లో రెండు వారములకు ఒక మాటు నేను ఒంగోలు వెళ్ళి పూజ్యులు శ్రీ గుండ్లపల్లి ఆదినారాయణరావు గారింటిలో ప్రార్థనలలో పాల్గొనుట తటస్థించినది. శ్రీవారి కనిష్ట సోదరుడగు శ్రీ భరద్వాజ యొక్క సాంగత్య భాగ్యమును అనుభవించుటయు జరిగినది. శ్రీవారి సంకల్ప బీజము ఏది అయినను కాలగతిలో తప్పక ఏపుగా పెరిగి వృక్షమై ఫలవంతమగుట తప్పదని ఎన్నియో మార్లు నా జీవితమున నిరూపింపబడినది అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేస్తూ ఉన్నారండి. శ్రీవారి ఒంగోలు యాత్రలు అనేటువంటి అంశము. ఆ తర్వాతి అంశము శ్రీవారి మా ఊరి రాక, గోపిరెడ్డి వివాహము. మొట్టమొదటిసారిగా మాస్టర్ గురజాల వెళ్ళారండి. పున్నయ్య శాస్త్రి గారి సొంత ఊరు అయినటువంటి ఆ రోజుల్లో ఆయన నివాసమైనటువంటి గురజాల, అక్కడికి మొట్టమొదటిసారిగా మాస్టర్ వచ్చారట. ఆ విశేషాలను చెప్తూ ఉన్నారు ఈ అధ్యాయంలో పున్నయ్య శాస్త్రి గారు.
పంతొమ్మిది వందల అరవై మూడు మే నెలలో మహత్తర శుభ సమయము రానే వచ్చినది. మిత్రుడు గోపిరెడ్డి వివాహ విషయమున మాస్టర్ గారి ప్రేరణ వలన మంచి సంబంధము కుదిరినది. శ్రీవారు వధూవరుల జాతకాలు చూడలేదు. వారి విషయమున అవి లభ్యములుగా లేదు. ఆ రోజుల్లో మరి పుట్టిన తేదీ, టైము కొన్ని కుటుంబాల్లో నోట్ చేసుకున్నారు, కానీ కొన్ని కుటుంబాల్లో నోట్ చేసుకోలేదండి. అందువల్ల ఈ గోపిరెడ్డి గారి వివాహము కుదిర్చింది మాస్టారే, జాతక మన ముహూర్తం పెట్టింది మాస్టారే. అయితే వధూవరుల జాతకాలు చూడలేదు, అవి లభ్యముగా లేదు అంటున్నారు. కానీ శ్రీ శ్రీవారి దివ్య ప్రేరణ ఆపై దీవెనలు లభించినవి. మాస్టర్ గారే వారి వివాహ ముహూర్తము నిశ్చయించిరి. గురజాలకు ఒక మైలు దూరమున కల జంగమేశ్వరపురమునందు గోపిరెడ్డి యొక్క నివాస గృహముననే ఆయన వివాహము పదిహేను ఐదు పంతొమ్మిది వందల అరవై మూడున రాత్రి ఎనిమిది గంటలకు జరిగినది. నేను హాజరైతిని. వివాహమునకు ముందు అతడు గుంటూరు వెళ్ళి మాస్టర్ గారిని వివాహమునకు ఆహ్వానించి వచ్చెను. మాస్టర్ గారు ఇతని వివాహమునకు అరుగుదెంచుటకై గుంటూరు బస్టాండుకు వచ్చి కొన్ని గంటలు వేచి చూసిరట. ఆ రోజుల్లో బస్సులు చాలా తక్కువ, ఉన్నవి కూడా సమయమునకు కట్టుబడినవి కావు. ఇక బస్సులు లేకపోవుటచే చేయునది లేక మాస్టర్ గారు ఇంటికి తిరిగి వెళ్ళిరట. గోపిరెడ్డి వివాహమునకు హాజరు కాలేని పరిస్థితి ఇట్లా ఏర్పడిందని మాస్టర్ గారే తర్వాత నాతో సెలవిచ్చిరి. గోపిరెడ్డి వివాహమైన పదిహేను రోజుల తర్వాత అతడు మాస్టర్ గారిని తమ ఇంటికి కొనివచ్చి తమ కుటుంబ సభ్యులెల్లరికీ వారి దర్శనము చేయించవలెనని, తమ దంపతులు వారి ఆశీస్సులు బడయవలెననియు అనిపించినది. కావున అతడు గుంటూరులోని మాస్టర్ గారింటికి వెళ్ళి వారికి తన విన్నపమును వెల్లడించెను. వారి ఇంట ఒకరోజు బస చేసిన తర్వాత అతనిని తోడ్కొని మాస్టర్ గారు ఉప్పుగొండూరు వెళ్ళిరి. రోసయ్య గారింట బస చేసిరి. అంతటా మాస్టర్ గారు గోపిరెడ్డిపై వాత్సల్యముతో అతని వేడుకను తీర్చ ముచ్చటపడిరి. నర్సరావుపేట మీదుగా గోపిరెడ్డి మాస్టర్ గారిని ఉప్పుగొండూరు నుండి మా ఊరు తీసుకుని వచ్చెను. వారిరువురు మా ఇంటికి చేరినప్పటికీ సాయంకాలమయ్యను. మాస్టర్ గారిని దర్శించగానే నేను పొందిన ఆనందమునకు అవధి లేదు. వారి పాద స్పర్శచే మా గృహము పావనమయ్యను. మా అమ్మగారు ప్రీతితో వారిని స్వాగతించినది.
మా ఇంటిలో ఒక వాటాలో నివసించుతున్న శ్రీ బుయ్యనప్రగడ సత్యనారాయణ అను ప్లేడర్ గారిని మాస్టర్ గారికి నేను పరిచయం చేసితిని. మాస్టర్ గారు ఆ తర్వాత నాకు ఆయనను గూర్చి చాలా మంచివాడని నుడివిరి. మాస్టర్ గారి ప్రశంస ఆయన ఎడల రుజువైనది. నా జీవితంలో నాకు అనేక విధములుగా ఆయన సహాయపడెను. అనంతరము వేరొక గదిలో అద్దెకు నివసించుచున్న శ్రీ రాళ్లబండి సుబ్రహ్మణ్య శర్మ అను ఉపాధ్యాయుని పరిచయము చేసితిని. ఈయన మాకు దూరపు బంధువు. మాస్టర్ గారు మా ఇరువురి వైపు ఒక చిత్రమైన దృక్కు ప్రసరింపచేసెను. దాని అర్థము నాకప్పటికి తెలియలేదు. తరువాత కొద్ది కాలమునకే ఆయన వాళ్ళ ఊరు హైస్కూలు ప్రధానోపాధ్యాయుడిగా బదిలీ అయి వెళ్ళిపోయాను. చిత్రముగా పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆగస్టులో వారి క్రింద ఉపాధ్యాయుడిగా నాకు నియామకము లభించెను. ఆ రాత్రి మా అమ్మగారు మాస్టర్ గారికి, గోపిరెడ్డి గారికి, నాకు అన్నము వడ్డించినది. పల్లెటూరు కావున ఆరు బయట చల్లగాలికి మాస్టర్ గారు మంచముపై హాయిగా నిద్రించిరి. మాస్టర్ గారు సివివి గారి ప్రేయరును గూర్చి నాకిట్లు చెప్పిరి. నీవు ప్రతిదినము ఈ ప్రేయరును చేయము, జీవితాంతము ఆరోగ్యము బాగుపడును, మందులతో పని ఉండదు. వారి మాట ప్రకారము నాకు అనేక సంవత్సరములు ఎట్టి మందు పడలేదు అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అంశం పూర్తవుతుందండి. రేపు మనము అపర శబరి అనేటువంటి అధ్యాయములోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.